Jagtial bypass రోడ్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. మెకానిక్ షెడ్డులో మంటలు చెలరేగడంతో 20 బైక్లు, ఇతర సామాగ్రి దగ్ధమైంది. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. సుమారు 10 లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగిందని మెకానిక్ షెడ్ యజమాని తెలిపారు. జగిత్యాల బైపాస్ రోడ్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. మెకానిక్ షెడ్డులో మంటలు చెలరేగడంతో 20 బైక్లు, ఇతర సామాగ్రి దగ్ధమైంది. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఇక ప్రమాదానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, ప్రమాదానికి ప్రధాన కారణం ఏంటి, అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీరాణి, జగిత్యాల బైపాస్ రోడ్లోని ఒక మెకానిక్ షెడ్ లో ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. బైకులన్నీ కూడా మంటల్లో కాలబడుతుండటంతో మంటలు ఎగిసిపడుతున్న దృశ్యాలు చూసి స్థానికులంతా కూడా భయాందోళన చెందారు. మెకానిక్స్ అన్వేష్ అనే మెకానిక్ సంబంధించినటువంటి మెకానిక్ షెడ్ ఇది. ఇక్కడ వాహనాలన్నీ కూడా రిపేర్ చేస్తూ వాటిని అన్ని కూడా జీవనోపాధి పొందడం జరుగుతుంది. అయితే ఈ రోజు ఆ వాహనాలు ఎటు అగ్ని ప్రమాదానికి స్పష్టమైనటువంటి కారణం తెలియకపోయినప్పటికీ ఎండ వేడిమికి ఆ బ్యాటరీ అంతా కూడా ఓవర్ హీట్ అయ్యి ఒక మంటలు ఎగిసిపడాయా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి వాహనాల్లో పెట్రోల్ ఏదన్నా లీకేజ్ అయ్యి ఆ ఎండ వేడికి ఫైర్ అయ్యి మంటలు ఎగిసిపడాయా తెలియకపోయినప్పటికీ పెద్ద ఎత్తున మాత్రం బైకులు కాలిపోవడం జరిగింది. దాదాపు అగ్నిలో 20 బైకులు ఆహుతయ్యాయి. ఈ 20 బైకులు అన్ని కూడా పూర్తిగా కాలిపోవడం జరిగింది. ఎగిసిపడుతున్న మంటలు చూసి స్థానికులు భయాందోళన చెందారు. ఫైర్ స్టేషన్ కు సమాచారం అందించడంతో ఫైర్ ఇంజన్ అధికారులు వచ్చి ఆ మంటలన్నీ కూడా అదుపు చేయడం జరిగింది. దాదాపు 20 నిమిషాల పాటు పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. మంటలు చూసిన స్థానికులంతా కూడా కొంత భయాందోళన చెందడం జరిగింది. ఎందుకంటే ఎగిసిపడుతున్న మంటలన్నీ కూడా చుట్టుపక్కల ఇండ్లు ఉన్నాయి, ఆ ఇండ్లలోకి వ్యాపిస్తుందని చెప్పి ఆందోళన చెందారు. ఆ మంటల్లోనే కేవలం బైకులే కాదు, ఆ మెకానిక్ సంబంధించినటువంటి ఆ ఇంటికి సంబంధించిన ఫర్నిచర్ కూడా అందులో కాలిపోవడం జరిగింది. దాదాపు 2 లక్షల మేర నష్టం జరిగినట్టు ఎవరైతే మెకానిక్ అన్వేష్ ఉన్నారో అన్వేష్ చెప్తున్నారు. ప్రస్తుతం అయితే అన్వేష్ కూడా అందుబాటులో లేడు. కేవలం అతనికి స్థానికులు ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగానే అక్కడ అగ్ని ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. ఈ అగ్ని ప్రమాదం మాత్రం పెద్ద ఎత్తున అగ్ని ప్రమాదంలో పెద్ద ఎత్తున నష్టం జరిగినట్టుగా మెకానిక్ అన్వేష్ చెప్తున్నారు. మొత్తానికైతే 20 దాదాపు ఎగిసిపడుతున్న మంటల్లో 20 బైకులు అగ్నికి ఆహుతయ్యాయి. Jhansi Rani.
Right, thank you Satish.